శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహ్యే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ రెండవ తేదీ నుండి ఇరవై ఎనిమిది మధ్య కాలంలో జీవితంలో ఒక పరీక్షా కాలంలాగా అవ్వబోతుంది. ఈ సమయంలో ఒక స్త్రీ వల్ల భారీ నష్టం జరగబోతుంది. అసలు ఆ స్త్రీ ఎవరు? ఆమె ఎందుకు వీరి జీవితంలోకి వస్తుంది? ఆమె వల్ల వీరి జీవితం ఎలా మారబోతుంది అనే అంశాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినట్లయితే కనుక మీకు దాని యొక్క అర్థము, ఆలోచన రెండూ మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి చివరి వరకు ఖచ్చితంగా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మకర రాశి చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలో పదవ రాశిగా చెప్పబడుతుంది. ఈ యొక్క మకర రాశి వ్యక్తుల యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, బయట కనిపించే మనస్తత్వంలో మకర రాశి వారు గంభీరంగా, క్రమశిక్షణగా కనిపిస్తారు. వీరు బయట ఎక్కువగా మాటల కన్నా పనులతోనే ఎక్కువ పని అన్నట్లుగా వారి యొక్క ఆలోచన ఉండేలా కనిపిస్తారు. అతిగా ఎమోషనల్గా ప్రవర్తి ప్రవర్తించరు. కానీ లోపల మాత్రం చాలా సున్నితంగా ఉండేటువంటి మనసు కలిగిన వారు. ముఖ్యమైన లక్షణాలు చూసుకుంటే వీరికి సహనం, పట్టుదల. ఎంత కష్టం వచ్చినా పట్టు వదలరు. లక్ష్య సాధన తపన, ఒకసారి నిర్ణయం తీసుకుంటే అసలు ఆగే మనసు ఉండదు. ఆర్థిక జాగ్రత్తలు చాలా ఎక్కువ. డబ్బు విషయంలో లెక్కలతో కూడి ఉంటారు. అనవసరమైన ఖర్చులు చేయరు. వాస్తవిక దృక్పథం ఎక్కువగా ఉంటుంది. కలల కంటే నిజ జీవితాన్నే బాగుండేలా వీరు దృష్టి పెడుతూ ఉంటారు. బాధ్యతాయుత స్వభావం కలిగిన వారు. ప్రేమలో మకర రాశి వారి మనస్తత్వం, ప్రేమలో వీరు నిజాయితీగా మరియు నమ్మకంతో ముందుకు వెళతారు. మొదట కొంచెం చల్లగా కనిపిస్తారు. ఒక్కసారి మనసు ఇస్తే చాలా లోతుగా ప్రేమిస్తారు. తమ పార్ట్నర్పై కేర్ ఎక్కువగా చూపిస్తారు. కానీ మాటల కంటే పనుల్లోనే ఎక్కువగా శ్రద్ధ పెడతారు. కుటుంబం మరియు స్నేహితుల మధ్య కుటుంబ రక్షణ కవచం లాంటి వారు వీరు. కుటుంబంలో సమస్య వస్తే సైలెంట్గా పరిష్కారం చూపిస్తారు.
స్నేహితుల విషయంలో నమ్మకస్తులు మరియు ఫ్రెండ్ మరియు జీవితంలో నమ్మకస్తులు ఫ్రెండు ఖచ్చితంగా ఉండాలని భావిస్తూ ఉంటారు. నమ్మక ద్రోహం లేదా అబద్ధం వీరికి అసలు నచ్చదు. కుటుంబం మరియు వ్యాపారంలో వీరు పనితీరు పట్ల అంకిత భావం కలిగి ఉంటారు. ఉద్యోగంలో కొన్ని కొన్ని నిదానమైన మెట్లు ఎక్కుతారు. చివరిలో టాప్లో చేరే మనస్తత్వం వీరిది. వ్యాపారంలో సేఫ్ ప్లానింగ్ మరియు లాంగ్ టర్మ్ విజన్ బలంగా ఉంటుంది. మకర రాశి వ్యక్తి నిదానంగా నెమ్మదిగా స్టార్ట్ చేసిన వ్యాపారం ఐదేళ్ల తర్వాత ఒక పెద్ద బ్రాండ్గా కూడా మారవచ్చు. అలాగే వీరికి రహస్య మనస్తత్వం, బలహీనతలు. రహస్యంగా వీరు ఎమోషనల్గా కానీ బయటికి చూపించరు. తమ సమస్య ఎవరికీ చెప్పరు, సైలెంట్గా తామే సాల్వ్ చేసుకుంటారు. కొన్నిసార్లు అతి జాగ్రత్త వల్ల బలహీనతలు చెప్పాలంటే కొన్నిసార్లు అతి జాగ్రత్త వల్ల అవకాశాలు కోల్పోతారు. మాటల కఠినత వల్ల కొంత దో కొంతమంది మధ్య దూరం కూడా కలగవచ్చు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక మకర రాశి వారి మనస్తత్వం అనేది చాలా సహనం, పట్టుదల, బాధ్యతల మధ్య నిండి ఉంది. వీరిని అర్థం చేసుకున్న వారికి జీవితాంతం నమ్మకమైన తోడుగా ఉంటారు అని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇక వీరికి ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఒక స్త్రీ పరిచయం. అసలు ఆ స్త్రీ ఎవరనేది విషయాన్ని ముందు తెలుసుకుందాం. ఈ స్త్రీ మీ జీవితంలోకి రాబోయే వ్యక్తి. ఆమె రెండు రకాలుగా ఉండవచ్చు. ఒకటి పరిచయమైన వ్యక్తి, పాత స్నేహితురాలు లేదా ఫ్రెండ్ లేదా ఫ్రెండ్ వైఫు, అలాగే ఆఫీస్ కొలీగ్ లేదా బిజినెస్ పార్ట్నర్ కూడా అయి ఉండవచ్చు. అలాగే కొత్త పరిచయం అయితే ఆగస్టు నెలలో వ్యాపారం లేదా సోషల్ మీడియా లేదా ట్రావెల్ ద్వారాగా వీరు కొద్దిగా పూర్తిగా స్నేహం, పరిచయం అనేది జరగవచ్చు. ఆమె బయట లక్షణాలు మధురంగా సహాయకురాల్లాగా కనిపిస్తుంది. లోపల స్వార్థం, ఈర్ష్య దాగి ఉంటుంది. మీపై ప్రత్యేక ఆసక్తి చూపిస్తుంది, కానీ ఉద్దేశం మాత్రం పాజిటివ్గా కాకపోవచ్చు. ఈ నష్టం ఎందుకు జరుగుతుంది? జ్యోతిష్య ప్రకారం శుక్రుడు మరియు రాహు ప్రభావం వల్ల ఈ యొక్క సమయంలో మహిళా సంబంధం నుండి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. నష్టం ఏ విధంగా జరుగుతుందంటే మీరు ఆర్థికంగా మోసపోవచ్చు, లేదా బిజినెస్లో ఆమె వల్ల మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. అలాగే మీ ప్రతిష్ట దెబ్బతింటుంది. మీ యొక్క వ్యాపార రహస్యాలు బయటికి చెప్పడం కావచ్చు, కుటుంబంలో కొన్ని గందరగోళాలు, అపోహలు, ఈర్ష్యలు రావడం కావచ్చు. అలాగే భావోద్వేగ నిర్ణయాలు, నమ్మకంతో తీసుకున్న తప్పు నిర్ణయాలు కాస్త భావోద్వేగంతో తీసుకొని నష్టపోయే అవకాశాలుంటాయి.
మకర రాశి వ్యక్తి ఒక బిజినెస్ డీల్ కొత్త మహిళా పార్ట్నర్ కోసం నమ్మకంగా ఉంచాడు. ఆమె డబ్బు తీసుకొని ప్రాజెక్టు వదిలిపెట్టి భారీ నష్టం తెస్తుంది. అలాంటి నష్టం కూడా మీకు జరగవచ్చు. ఆ స్త్రీ వల్ల కలిగే మార్పులు ఏంటంటే వ్యక్తిగత జీవితం, కుటుంబంలో అపోహలు, గొడవలు, జీవిత భాగస్వామి లేదా ఫ్యామిలీ ట్రస్ట్ తాత్కాలికంగా దెబ్బతింటుంది. అలాగే ఆర్థిక మరియు కెరియర్ జీవితం మీద కూడా ఈమె వల్ల చాలా ఎఫెక్ట్ పడవచ్చు. డబ్బు కోల్పోవడం లేదా ఇన్వెస్ట్మెంట్ నష్టం లేదా ఉద్యోగంలో తప్పుగా అర్థం చేసుకోవడం, ప్రతిష్ట నష్టం కలగవచ్చు. మానసిక ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. వీటి వల్ల ఒత్తిడి, టెన్షన్ పెరగడం, కొంతకాలం ఏ నిర్ణయం తీసుకోవడంలో అయినా సరే గందరగోళం రావడం. ఉదాహరణకు చెప్పాలంటే ఒక మకర రాశి వ్యక్తి ఆమెకు బ్యాంక్ వివరాలు షేర్ చేశాడు. ఆమె తప్పుగా వాడింది, కొంత డబ్బు నష్టం, తర్వాత సమస్య పరిష్కారానికి కోర్టు, పోలీసులు ఏంటి అలాంటి విషయాల్లో కూడా కాస్త నష్టపోయేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. చాలా జాగ్రత్త పడాలి. అలాగే లాభం ఉంటుందా నష్టం ఉంటుందా అని ప్రధానంగా చూస్తే మొదటి స్నేహంతో చిన్న లాభం లేదా మంచి స్నేహంగా కనిపిస్తుంది మీకు. కానీ చివరికి నష్టం, మానసిక ఒత్తిడి కలిగే అవకాశాలే చాలా ఎక్కువ. జ్యోతిష పరిమాణం ప్రకారం ఈ స్త్రీ ప్రభావం తాత్కాలికమైనదే, కానీ జాగ్రత్త తీసుకోకపోతే నష్టం చాలా పెద్దదవుతుంది. మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటంటే వ్యక్తిగత విషయాలు, ఆర్థిక విషయాలు పంచుకోకండి. కొత్త డీల్స్ లేదా కొత్త ఇన్వెస్ట్మెంట్లు చేయ ఆగస్టు ఇరవై ఎనిమిది తర్వాత మాత్రమే చేసుకోండి. భావోద్వేగంతో నిర్ణయాలు అసలు తీసుకోవద్దు. అలాగే శని మరియు శుక్రదానం శుక్ర శనివారం మరియు శుక్రవారం దానం చేయడం మానసిక ప్రశాంతతను ఇస్తుంది. అలాగే ఆన్లైన్ లేదా సోషల్ మీడియాలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితులు కూడా రావచ్చు. ఉదాహరణకు మకర రాశి వ్యక్తి ఒక ఫ్రెండ్ రిక్వెస్ట్ అంగీకరించాడు, ఫ్రెండ్ బిజినెస్ ఐడియా చెప్పాడు, ఇన్వెస్ట్మెంట్లో నష్టం జరిగింది. జాగ్రత్తలు తీసుకున్న వారు ఈ నష్టాన్ని పూర్తిగా తప్పించుకోగలుగుతారు. ఆగస్ట్ ఆగస్టు తర్వాత మీ జీవితం సెప్టెంబర్ నుంచి పరిస్థితులు క్రమంగా పాజిటివ్గా మారుతాయి. ఈ అనుభవం మీకు కొత్త ఈ యొక్క అనుభవం మీకు కొత్త జాగ్రత్త అనుభవాన్ని ఇస్తుంది. తాత్కాలికంగా ఉన్న ఒత్తిడి దీర్ఘకాలికంగా మీ మైండ్ మరింత స్ట్రాంగ్గా దీర్ఘకాలిక దీర్ఘకాలంలో మీ మైండ్ మరింత స్ట్రాంగ్ అవ్వడానికి, మెరుగుపడటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే సూక్ష్మమైన మార్పులు వస్తాయి. మీరు ఎవరికి త్వరగా నమ్మకం పెట్టుకోరు. ఆర్థికంగా కొంత సేఫ్ అవుతారు. నిర్ణయాల్లో స్పష్టత కూడా వస్తుంది. ఈ విధంగా ఏంటంటే మకర రాశి వారికి ఈ యొక్క స్త్రీ పరిచయం వల్ల అనేక నష్టాలు, వ్యతిరేకాలు జరుగుతున్నప్పటికీ కూడా మీ యొక్క నష్టాలు పడకుండా ఉండడం అనేది చాలా గొప్ప విషయం. మీరు నష్టపడినా భయపడవలసిన అవసరం ఏమాత్రం కూడా లేదు. ఎందుకంటే మీకు ఈ స్త్రీ ద్వారా ఆల్రెడీ కాస్త నష్టం అనేది జరుగుతూ ఉన్నప్పుడు జరిగినా కూడా మీకు ఆ స్త్రీ వల్ల గొప్ప గుణపాఠం అవుతుంది. తను మీ జీవితంలోకి రావడం అనేది గొప్ప గుణపాఠంగా మీకు కొంత ఆలోచన శక్తి పెరిగేలాగా, మీ జీవితంలో కొంత మార్పులు వచ్చేలాగా ఇది తోడ్పాటు అవుతుంది. కాబట్టి మీరు ఈ విషయాలను చాలా బలంగా మనసులో, దృఢంగా మనసులో పెట్టుకొని చాలా జాగ్రత్త పడవలసినటువంటి సందర్భం మీకు ఆసన్నమైంది. కాబట్టి మీరు ఈ విషయాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. అయితే మకర రాశి వారికి ఈ ఆగస్టు నెల ఒక పరీక్ష లాంటిది. ఒక స్త్రీ వల్ల తాత్కాలికంగా నష్టం వచ్చినా జాగ్రత్తలు పాటిస్తే మీరు మరింత బలంగా బయటపడతారు. ఇది ఒక అనుభవం, భవిష్యత్తులో మీ జీవితాన్ని రక్షించుకునే ఒక గుణపాఠం అని మీరు భావిస్తే ఖచ్చితంగా జాగ్రత్తగా బయటపడేందుకు ప్రయత్నం చేయాలి. మీకు జరిగే ఈ నష్టాన్ని మీరు బయటపడాలనే ఉద్దేశంతో, వెంటనే చెప్పాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి మా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈ స్త్రీ ఎలాంటి కొత్త స్త్రీలు పరిచయం అయినా వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. నమ్మకమైన వారు ఉంటారు, నమ్మకం లే తగ నమ్మకం అనేది తక్కువగా ఉన్నవారు ఉంటారు. ఎలాగైనా సరే అటువంటి వారి నుంచి మనం జాగ్రత్తగా దూరంగా ఉంటే, దుష్టులకు దూరంగా ఉంటే మన జీవితమే చాలా బాగుంటుంది. అలా కాదు ఆ స్త్రీ మంచిగా మాట్లాడుతుందా, ఆమె ఇలాంటిది కాదనుకుంటలే అని మీరు అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. కాబట్టి చేసేది ఏదైనా, చూసేది ఏదైనా, ఏదైనా కానీ కాస్త నిదానంగా నిర్ణయం తీసుకోండి. అలాగే ఈ స్త్రీ విషయంలోంచి చాలా తొందరగా బయటపడేందుకు ప్రయత్నం చేయండి. ఇక ఈ వీడియోకి స్వస్తి పలుకుతున్నాము. మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ధన్యవాదాలు.